Malupu TV సమర్పణ. ఇక తిరుపతి జిల్లాలో పోలీసు వారి డ్రోన్స్ కెమెరా నిఘాలో తిరుపతి జిల్లా ఉంటుంది. ఇక అసాంఘిక కార్యకలాపాలు గాని, చట్ట వ్యతిరేక చర్యలు గాని, రహస్యంగా ఎటువంటి నేరాలు చేసేవారైనా కాని ప్రతి ఒక్కరూ డ్రోన్ నిఘా కెమెరాలకు చిక్కుతారన్న తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షించగలరు.
పోలీసు ఈ డ్రోన్ సర్వైలెన్స్లో భాగంగా మాకున్న ఎగ్జిస్టింగ్ ఒక 4 డ్రోన్స్కి ఇంకా అడిషనల్గా ఇంకొక 5 డ్రోన్స్ని కలెక్టర్ గారి సహకారంతో ఈరోజు మేము పర్చేజ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక డ్రోన్ బాగా అధునాతనమైన డ్రోన్ మ్యాట్రిక్స్ డీజే మ్యాట్రిక్స్ 40, మిగతా 4 కూడా మ్యాట్రిక్స్ 3S అని. ఈ మధ్యకాలంలో ఈ యాంటీ సోషల్ యాక్టివిటీస్ సంబంధించి కావచ్చు, తర్వాత పోతే లా అండ్ ఆర్డర్ బందోబస్తులో కావచ్చు, లేకపోతే అదర్ మెయిన్ బందోబస్తు యాక్టివిటీస్లో కానీ అదర్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా మనం డ్రోన్స్ని విరివిగా యూజ్ చేస్తున్నాము. సో కాబట్టి వాటి డ్రోన్ యొక్క కెపాసిటీ మనం పెంచుకోవాల్సిన సందర్భంగా ఈరోజు మనం అదనంగా ఇంకొక 5 డ్రోన్స్ని తీసుకొని రావడం జరిగింది. ఈ డ్రోన్స్ వాడకం వల్ల నిజానికి మాకు పోలీస్ శాఖకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. యాక్చువల్గా చాలా ప్లేసెస్ ఇప్పుడు మనకు గాంజా కన్జ్యూమ్ చేసే ప్లేసెస్ కావచ్చు, లేకపోతే ఇదివరకు గ్యాంబ్లింగ్ ప్లేసెస్ కావచ్చు, లేకపోతే అసాంఘిక ఎలిమెంట్స్ ఉండే ప్లేసెస్ అన్నీ కూడా చాలా వరకు మనకు దూరంగా సెక్లూడెడ్ ప్లేసెస్లో, ఫార్ ఆఫ్ ప్లేసెస్లో ఉంటారు. సో అలాంటి చోటికి మా మెన్ పర్సనల్ పోవాలన్నా కానీ ఎంతో శ్రమతో కూడుకున్న విషయం. ఒక చోటకు పోవాలంటే ఒక కిలోమీటర్ నడుచుకొని లోపల పోవాల్సిన పరిస్థితి. పోయిన తర్వాత అక్కడ ఉంటారో ఉండరో తెలియదు. సో వెళ్ళి వచ్చేదానికి దాదాపు ఒక హాఫ్ డే టైము దానికి అయిపోయేది. అక్కడ మనుషులు లేకపోతే మనకు ఆ హాఫ్ డే వేస్ట్ అయ్యేది. ఇప్పుడు ఈ డ్రోన్స్ ఉండటం వల్ల జస్ట్ ఒక 5 మినిట్స్లో వెళ్ళి మనము సర్వైలెన్స్ ఒకసారి చూసుకుంటే మనుషులు ఉంటే ఇమీడియట్గా వెళ్ళి మనం ఆపరేట్ చేయొచ్చు, లేకపోతే we can go to next place. దాంతో మాకు చాలా వ్యవధి సేవ్ అవుతుంది, మా మెన్ యొక్క చాలా ఎనర్జీ సేవ్ అవుతూ ఉంది. దానివల్ల ఇంకొంచెం మనం ప్రొడక్టివ్గా ఇంకొంచెం బెటర్గా వర్క్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. సో ఆ విధంగా మనకింత ఉపయోగకరంగా ఉంది. ఈవెన్ లా అండ్ ఆర్డర్ యాక్టివిటీస్లో కూడా ప్రతి బందోబస్తులో మనం యూజ్ చేస్తున్నాం. పబ్లిక్ యొక్క మూమెంట్, వెహికల్ యొక్క మూమెంట్. సో దానితోటి మనకి ఎక్కడా కూడా ఎవరికి కూడా పబ్లిక్కి కూడా చేయడం వల్ల ఎక్కడైనా కొంత ట్రాఫిక్ కంజెషన్ ఉంది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా అక్కడ మాట్లాడి ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడం, మ్యాక్సిమం పబ్లిక్కి కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా ఉండే విధంగా పోలీసు కూడా మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించే విధంగా చాలా దోహదపడుతున్నాయి. కాబట్టి ఇవి మరి కొన్ని మనకి ఇంకా ఉంటే బెటర్ అన్న ఉద్దేశంతో కలెక్టర్ గారిని అడిగిన వెంటనే ఆయన కూడా మనకు కలెక్టర్ గారు మనకు దాదాపు ఒక 30 ల్యాక్స్ ఇచ్చారు. దాంట్లో 15 లక్షలు ఈ కెమెరాస్ కోసం, ఇంకా 15 ల్యాక్స్ సీసీటీవీ డ్రోన్స్ కోసం, ఇంకో 15 ల్యాక్స్ సీసీటీవీ కెమెరాస్ కూడా మనము పర్చేజ్ చేసి పెట్టడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా ఈరోజు ఈ డ్రోన్స్ని ఆపరేట్ చేయాలంటే మనుషులు కావాలి, రిసోర్సెస్, కొత్త టెక్నాలజీ, కొత్త వ్యవహారం. సో దానికి సంబంధించి కూడా నేను వచ్చినప్పటి నుంచి కూడా దరిదాపు ఇప్పటిదాకా 40 మంది మా పోలీస్ మెన్కి అందరికీ కూడా డ్రోన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.